హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha 33వ వార్డు అల్లిపురం వెంకటేశ్వర మెట్టపైన వెంకటేశ్వర టెంపుల్లో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో భారీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, అక్కడున్న కార్పొరేటర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా జనవరి 19వ తారీఖున భారీ అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ధనుర్మాసం పూజల అనంతరం ఇవి మరెన్నో విషయాలు పూజారి మాటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాటల్లోనే మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద. ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అల్లిపురం వెంకటేశ్వర మేటపై వేంచేసిన శ్రీ బలిగిరి వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ఆలయ అర్చకునిగా పనిచేస్తున్న నేను వీరరాఘవాచార్య గోడవర్తి వీరరాఘవాచార్యులు స్వామివారి యొక్క నిత్య కైంకర్యాలని జరిపించుకుంటూ స్వామివారికి అనేకమైన సేవలు, భక్తుల యొక్క సేవలు చేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ భక్తుల యొక్క కొంగు బంగారమైనటువంటి స్వామివారి యొక్క ధనుర్మాస సేవా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఆరంభం నుండి భోగి వరకు స్వామివారికి నెల రోజులు కూడా విశేషమైనటువంటి ఆరాధనలు జరిపిన తర్వాత తదనంతరం స్వామివారికి పరస కార్యక్రమాలు జరుపుతాయి. తదనంతరము స్వామివారికి భక్తుల యొక్క ఆశీర్వచనం నిమిత్తముగా ఈ ధనుర్మాసం మొత్తం అంతా కూడా కలిపి వారందరికీ కూడా సకలైశ్వర్యాలు సిద్ధించాలని కూడారి అనేటువంటి దాన్ని అనుసరించుకుని ఈ అందరూ ఉండి భగవంతుని యొక్క ప్రసాదము స్వీకరించాలి అనేటువంటి సదుద్దేశంతో భగవంతుని యొక్క అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. అలాగే ధనుర్మాస నెలలు కూడా స్వామివారికి అత్యంతమైనటువంటి విశేషమైనటువంటి ప్రాకృతిక ప్రభోధిక ఆరాధనలతో ధనుర్మాస నిత్య పూజా కైంకర్యాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా తనివి తీరా స్వామివారిని దర్శించుకుని ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని విశేషముగా వచ్చి దర్శనం చేసుకున్నారు వేలాది మంది భక్తులు. అలాగే స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది అందరూ కూడా సకల ఐశ్వర్యాలు సిద్ధించి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలై స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించి ప్రతి సంవత్సరం కూడా 19వ తారీఖున ఈ అన్నదాన కార్యక్రమం జరగబడుతూ ఉంటుంది. కావున స్వామివారి యొక్క పరమ పవిత్రమైనటువంటి ఈ ప్రసాదాన్ని స్వీకరించి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నా పేరు కండిపల్లి బంగారాయ అండి, రాజు మాస్టర్ గారు అంటారు. నేను వెంకటేశ్వర వ్యాస్తవ్యుని. గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నాను. స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ నేను నివసిస్తున్నాను.
ఆ యొక్క అనుగ్రహం దొరకాలంటే ఎన్నో పూర్వజన్మ పుణ్యఫలం అండి ఈ దొరకడం కూడా. అలాగే ఈరోజు ఈ ధనుర్మాస ప్రతి సంవత్సరం ధనుర్మాస సందర్భంగా ప్రతిరోజు 19వ తారీఖు జరుగుతుంటుంది. అలాగే ఈరోజు కూడా 19వ తారీఖు జరిగినటువంటి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఇచ్చేశారు. ఎంతో అత్యద్భుతంగా జరిగిందండి ఈ గత 31 రోజు కూడా ధనుర్మాస సందర్భంగా ఆ కోకొల్ల ప్రజలు కూడా చాలా ఎక్కువగా వచ్చారు. స్వామివారిని తిలకించారు, స్వామివారి యొక్క తీర్థప్రసాదం తీసుకున్నారు. మరి ఈరోజు కూడా ఈ ప్రసాదానికి చాలామంది వచ్చేసి ఉన్నారు. నిజంగా అతని అనుగ్రహం దొరకడం అంటే చాలా అదృష్టం అండి. నాకు ఎన్నో జన్మల పూర్వపుణ్య ఫలం అండి ఈ అదృష్టాన్ని స్వామి నాకు ప్రసాదించారు. అతను నమ్ముకొని ఇక్కడికి వచ్చానండి. ఈ 40 సంవత్సరాల నుంచి అతనితో పట్టుకొని ఉన్నాను, అతని యొక్క సేవ చేస్తూ ఉన్నాను. ఆ సేవకు అనుగ్రహంగా నాకు అన్ని విధాలుగా అతను సమకూర్చారు. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరికి అతను ఇస్తారు. అతను నమ్ముకుంటే ఆ కోకులండి, నమ్మిన వారికి దొడ్డ తండ్రి అండి. అలాంటి తండ్రి ఇక్కడ ఎవరు ఉండరేమో. ఈ శ్రీ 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 బల్లిగిరి వెంకటేశ్వర స్వామి అంటే నిజంగా అతని యొక్క నిజస్వరూపం, అతని యొక్క లీలలు తెలియలేనటువంటి ఎవరైనా సరే ఆర్తనాదంతో పిలిస్తే చాలు పలికే దేవుడు అండి. అలాంటి దేవుణ్ణి మనం నిర్మాణంగా ఈరోజు మనకి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. సో ఈ కార్యక్రమంలో కూడా నేను పాల్గొన్నాను. నేను ఎంతో ధన్యుడిని. ఈ జన్మకి ఇది చాలు అనిపిస్తుంది. అంత దీనికి.